దివ్య, ఇందులో ఉన్న పచ్చిమిరపకాయలన్నీ నువ్వు తీసుకొని ఒకేసారి తినగలవా?
నా వల్ల కాదు.
నేను తింటా, పందెం ఏంటి?
సరే థౌజండ్ రూపీస్ ఇస్తా, కానీ అది తిన్న ఐదు నిమిషాల వరకు వాటర్ తాగకూడదు.
ఓకే డన్. అయితే స్టాప్ వాచ్ కూడా పెడతాను నేను. వెయిట్, స్టాప్ వాచ్ తీసుకో. ఇంకా స్టార్ట్ చేయలేదు. ముందు అవన్నీ ఏరుకుంటాను. ఆపు, అన్నీ ఏరుకుంటున్నాను. ఆల్రెడీ ఇది నార్మల్గానే స్పైసీగా ఉంది. పచ్చిమిరపకాయలు అయితే నాకు తీస్తాను.
సరే
తీ తీసి ఇవ్వు.
ఇది పెట్టి చిన్న డాడీకి పచ్చిమిరపకాయలు.
వామ్మో, ఏం తిన్నున్నాయి.
మళ్ళీ అన్ని తింటాను చాలా తీసుకో.
ఇలా కాదు కానీ చేత్తోనే తీసుకుంటా.
అటు సైడ్ ఉన్నాయి మొక్క దగ్గర.
మూసుకుని వేసుకుంటాను.
వాటర్ మెత్త తీసుకో. మండుతున్నట్టుంది కదా కన్నయ్య.
నీ బాటిల్ ఉందిగా, తాగు. ఇప్పుడు చెక్ చేసుకో, ఎక్కడైనా పచ్చిమిరపకాయలు ఉంటే చెప్పు. లేవు కదా?
లేవు ఎక్కడ.
లేవుగా. ఓకే డన్, నాకు చూపించు. ఓకే ఫ్రెండ్స్, నాకు ఆల్ the best చెప్పండి. ఈ కారం కారం తగలకూడదని మొత్తం
ఇంకా రెండు ఉన్నట్టు ఉన్నాయి కింద. ఓన్లీ పచ్చిమిరపకాయలు ఒకటే, చికెన్ మళ్ళీ యాడ్ చేయకూడదు.
ఒక ముక్క తింటానమ్మా. పచ్చిమిరపకాయలు ఏడ తింటా, నాకు మాత్రం వచ్చేస్తుంది. కింద పడిపోతున్నాయి. రెడీ, చియర్స్.
స్టాప్ వచ్చు.
ఒక ముక్క తింటాం, ఇది స్పైసీ ఉంటుంది.
చిన్ను మండుతుందా?
ఇంకా రాలా, వస్తుంది లైట్గా.
ఆప్షనా? అప్పుడు నా మొక్క తింటే మా మంటంతా మొక్కలు వెళ్ళిపోతుంది.
అరే మొక్క ఈ మొక్క చేస్తుంది ఇది.
అది
ఇంకా థర్టీ సెకండ్స్ అయింది. ఫైవ్ మినిట్స్, ఇంకా ఫోర్ మినిట్స్ ఏం చేయాలి? లైట్గా స్టార్ట్ అవుతుంది, నాకు టైం అవుతుంది.
ఇది బ్లాక్ అవుతుంది కదా.
చూడండి, మా మా పిల్లల జీవితంలో మమ్మల్ని ఏది ప్రశాంతంగా చేయలేదు. ఇటు పక్క చూడండి ఒకసారి చూపించి, దాన్ని చూసారా? ఇటు పక్క కీడు చూడండి. ఇది మా పరిస్థితి. ఏ ఏదో పట్టు, ఏదో పట్టు తాగట్లేదు.
అవే వాటర్ తాకూడదు. ఏంటి డాడీ వాటర్ ఇస్తే తాగుతారు అనుకున్నావండి? సాత్విక్ కన్నయ్య, ఏంటి డాడీ వాటర్ ఇస్తున్నావు?
అది తింటాలే, కిస్ పెట్టి డాడీ. పని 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 ముందు పెట్టు.
వద్దు, మంట వస్తుంది కదా, పెట్టకూడదు అవన్నీ. కన్నయ్య కన్నయ్య పని మూత పెట్టు. Wow,
మండుతుందా? అది ఎందుకు నీకు? మళ్ళీ పని ముందు పెట్టు. ఎంత time?
one minute two minutes. ఇక్కడ నేను వీడియో చూసా కదా, కాసేపు ఆఫ్ డ్రాప్ చేయనా?
వద్దు, ఎందుకు అవసరం?
ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడతావా? అప్పుడు అడ్డంగా తీసేదాన్ని కదా చక్కగా. చిన్ని తిన్నావా? అదే
అరే ఇక్కడ పచ్చిమిరపకాయ ముక్క వదిలేసినట్టున్నానే. పచ్చిమిరపకాయ
వాడు చూడు ఒకసారి వెనకాల. అది still two minutes thirty nine.
నేను చూస్తున్నాను, చెప్తాను చెప్తాను.
అయ్యో చిన్ను, నేను వీడియో స్టార్ట్ చేయలేదే. వీడియో స్టార్ట్ చేయకపోతే నీ రియాక్షన్ ఏంటి చిన్ను?
మొహాలు వడలు వాసిపోవాలి. అమ్మా
కన్నయ్య హాయ్ చెప్పు.
ఇంకా టూ మినిట్స్ ఉంది.
ఈ పచ్చిమిరపకాయలు కాదు కానీ నేను ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి ఒక పచ్చిమిరపకాయ తీసుకొస్తా. అది తింటే నీకు మొత్తం పదివేలు ఇస్తా.
ఇవ్వకపోతే
ఒక పది తినాలి.
అంత లేదు.
మరి ఒకదానికి పదివేలు ఇచ్చేస్తారా?
ఇక్కడ ఆల్రెడీ మీదన్నా
అవి ఫ్రై చేసిన ఆల్రెడీ అందులో పవర్ చాలా వరకు పోయి ఉంటుంది.
ఎందుకు పోయింది? ఇంకా దాంట్లో కారాలు మసాలాలు అన్నీ కలిపి ఉంటాయి.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఫ్రై చేసిన దాంట్లో పవర్ ఎక్కువ ఉంటుందా లేక అదేలే ఫ్రై చేసిన దాంట్లో కారం ఎక్కువ ఉంటుందా, నార్మల్గా మనం వెజిటేబుల్స్లో వేసుకుంటాం కదా అందులో కారం ఎక్కువ ఉంటుందా?
కారం ఎక్కువ ఉంటుందా? పవర్ కాదు, కారం పవర్. అది ఇది రెండు ఒకటే మిరపకాయ.
ఒకటే మిరపకాయ అయినా ఏది ఉంటుందో చెప్తారులే వాళ్ళు.
నీకు అడగడం రాదు.
నీకు చెప్పడం రాదు.
ఇంకో నిమిషం అండి, వెయ్యి రూపాయలు చేస్తాను ట్రాన్స్ఫర్ చేయడానికి.
వెయ్యి ఇస్తానన్నా,
ఇందులో ఆల్రెడీ ఎంత ఉంది? పెద్దది దగ్గర కలర్ పడింది అనుకో మంచిదిరా. ఇంకా థర్టీ సెకండ్స్ వాటర్ తాగా
వెయ్యి ఇస్తానన్నా, వెయ్యి ఇస్తా.
చెప్తాను. Twenty seconds,
Last five minutes, sorry
five minutes అన్నీ పెడతా. చూసారా, నిమిషాలకి సెకండ్కి తేడా తెలియదు.
అయిపోయింది.
అయిపోయింది, స్టాప్. చూసారా, ఇప్పుడు ఇప్పుడు కూడా వాటర్ తాకుండా నేను ఇప్పుడు కూడా చాలా చేస్తాను. ఇప్పుడు మసాలా అంతా వాటర్ తాకుండా తినగలం.
ఇప్పుడు నేను తినొద్దు, మొత్తం నువ్వు తినద్దు, ఇంకా అవసరం లేదులే, ఇంకా ఆఫ్ చేస్తున్నా.
ఈ మసాలా నేను అనేది. Cheers friends. మొత్తానికి అయితే కంప్లీట్ చేసేసారు.